శ్రీశైలం వెళ్ళి మేము మా గ్రూప్ అంతా ఆటగదరా శివ పాడుతున్నాం. అయిపోయిన తర్వాత మర్నాడు మాకు పరమేశ్వరుడికి అభిషేకం చేసుకునే అవకాశం ఇచ్చారు. శ్రీశైలంలో విశేషం ఏమిటంటే మనం శివుణ్ణి ముట్టుకోవచ్చు, తల తాటించవచ్చు. మర్నాడు మేము ఆ లోపల కూర్చుని రుద్రాభిషేకం చేసుకుంటున్నాం. రుద్రం అవుతోంది. అయిపోయాక మిగతా భక్తులు కూడా అవకాశం ఇచ్చారు. ఒక పెద్ద ఆవిడ వచ్చింది, ఓ 70 ఏళ్ళు ఉంటాయేమో, తెల్లటి జుట్టు, తెల్ల చీర, తెల్లటి బొట్టు, రుద్రాక్షమాల. ఆ ఆవిడ ఆ శివుడి మీద ఇలా తలపెట్టి, ఈ జన్మకింతేరా మల్లనా అంది. మల్లికార్జున్ని మల్లన్న అని కూడా పిలుస్తారు. అంటున్నప్పుడు ఆవిడ కంట్లోంచి రెండు బొట్లు ఆ పరమేశ్వరుడి లింగం మీద లాపడ్డాయి. చల్లు మంది నాకొళ్ళు. ఎన్ని అభిషేకాలు, ఎన్ని క్షీరాభిషేకాలు, ఎన్ని తేనెతో అభిషేకాలు చేస్తే ఆ పుణ్యం వస్తుంది. తనేదో కరిగిపోయి ఆ కళ్ళల్లోంచి బాష్ప ధారలతో అభిషేకం చేసింది ఆవిడ. ఆ తర్వాత ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఆవిడన్న మాట ఏదైతే ఉందో, ఈ జన్మకి ఇంతేరా మల్లన్న అంటే ఈవిడ ఇక్కడ శ్రీశైలం రావడం ఇది ఫస్ట్ టైమా లేదా ఇదే లాస్ట్ టైమా అన్న ఉద్దేశంతో ఇది రింగ్ అవుతోంది. అప్పుడు నాకు తెలియకుండా ఈ పాట ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా, తల్లి గర్భములోన మల్లనా, నా గుండె చప్పుడు నీవే మల్లనా, తల్లి గర్భములోన మల్లనా, నా గుండె చప్పుడు నీవే మల్లనా, ఊపిరి పోసిన మల్లనా, నా ఊపిరి తీసిన మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా. వచ్చేటి జన్మాన మల్లనా, వచ్చేటి జన్మాన మల్లనా, నన్ను మారెడాకును జయ్యి మల్లనా, మారేడు దళమునై మల్లనా, శిరమున నిమిషమున్నాజాలు మల్లనా, వచ్చేటి జన్మాన మల్లనా, నన్ను మారెడాకును జయ్యి మల్లనా, మారేడు దళమునై మల్లనా శిరమున నిమిషమున్నాదాలు మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా. కొండంత యతికాను మల్లనా, కొండంత యతికాను మల్లనా, నువ్వు కనిపించనే లేదు మల్లనా, కన్నీళ్లతో నేను మల్లనా నిలువునా కాలిపోయానయ్య మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా. గుండెలో ఉన్నావ మల్లనా, గుండెలో ఉన్నావ మల్లనా, మేము గుడ్డోళ్ళమయ్యాము మల్లనా, పుట్టు గుడ్డోళ్ళమయ్యాము మల్లనా, అందుకే ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా.